Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనమైతే ధర్మవరంలో ఉన్నాము. మీకైతే బెస్ట్ శారీస్ అయితే చూపిస్తాను ధర్మవరంలో. నిజంగా శారీస్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి. చూడండి, నవనందన శారీస్ అనమాట. ఓకే, చాలా డిఫరెంట్ శారీస్ ఉంటాయి ధర్మవరంలోనే. ప్రజెంట్ మంచి కలెక్షన్ వచ్చింది. దసరా దీపావళి ఫెస్టివల్ ఉందండి. ఫెస్టివల్ సందర్భంగా మీకు తక్కువ ప్రైస్లో సర్చింగ్ అయితే చేస్తూ అంటారు. మీకోసం అయితే నేను మంచి కలెక్షను మీ ముందరికైతే చూపిస్తాను ఈరోజు. అయితే బెస్ట్ కలెక్షన్, బెస్ట్ ప్రైస్ ఉంటుంది. అస్సలు హెవీ కలెక్షను, అసలు different different models, designs, colours చూడండి, చాలా బాగున్నాయి. ఇటువంటి ప్రత్యేకమైన చీరలు మీరు వీడియో అయితే చూడండి, నిజంగా ఫెంటాస్టిక్ అయితే ఉంటాయి. అలానే స్కిప్ చేయకండి వీడియో, మంచి కలెక్షన్స్ వచ్చినాయి. దీపావళికి దసరాకి ఇటువంటి చీరలు కట్టుకున్నారంటే చాలా అందంగా అయితే కనిపిస్తారు. ఆన్లైన్ అయినా ఉంది, ఆఫ్లైన్ అయినా ఉంది, హోల్సేల్ రిటైల్ రెండు అయితే ఉన్నాయి. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అలానే మీకు ప్రజెంట్ ఆఫర్ అయితే కనుక్కుందాం. మరి ఈ శారీస్ మీద ఏం ఆఫర్ ఇస్తున్నారు, ప్రైస్ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి. మన నవనందన శారీస్లో చాలా మంచి కలెక్షన్ ఉంది, మీరు కూడా చూసాను. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
Hi అండి, నమస్కారం. Welcome to Navanandana sarees. Dasara దీపావళికి మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి రీజనబుల్ ప్రైస్తోనే. ప్యూర్ గోల్డ్ జెరీ శారీ వచ్చేసి, ఈ శారీ వచ్చి జస్ట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది సార్. ఇది విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపి పదహైదు వందల రూపాయలు. ఇది
అసలు గోల్డ్ మెరుస్తున్నట్టుంది. ఓన్లీ పదహైదు వందల రూపాయలు అంటే నిజంగా ఆశ్చర్యపోవాలి.
పదహైదు వందల రూపాయలకి వస్తుంది ఇది. ఇంకా నెక్స్ట్
మామూలుగా వెడ్డింగ్ కలెక్షన్లో ఉన్నట్టు ఉన్నాయన్న same.
Sir, same to same wedding collections. ఇది లెవెండర్ బై రెడ్ బార్డర్. ఇది ఇది వచ్చేసి జస్ట్ టూ థౌసండ్ రూపీస్కి వస్తుంది ఇది విత్ ఫ్రీ షిప్పింగ్, రెండు వేల రూపాయలకే
ఆహా, రెండు వేలే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. ఇంకొచ్చి
కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది చూడండి. అసలు ఇంకా different different collections ఉంటాయి అన్న.
red just లెవెండరు, ఇది బ్లౌజ్ కూడా ఎంబోజ్ వస్తుంది ఇంక డిజైన్ వచ్చి.
ఆహా, చాలా బాగుంది.
ఇది two thousand rupees with free shipping కలిపి.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయన్నా?
లేదా ఇది వచ్చేసి lavender red just pure gold. దీంట్లో వచ్చేసి టూ ఉన్నాయి అంతే ఈ ప్రైస్లో వచ్చి.
ఇదే గోల్డ్ కలర్ శారీలో అంటే ఎన్ని కావాల్సిన ఇస్తారన్నా?
ఓ ఎన్ని కావాలో ఇస్తాము.
సేమ్ కలర్లో ఎన్ని చీరలైనా.
Same colour, same pattern, same ప్రైస్కి ఎన్ని కావాలో సప్లై చేస్తాం.
ఓకే, హోల్సేల్గానే ఉంది కదన్నా మన దగ్గర?
హోల్సేల్గానే ఉంది. యాక్చువల్గా ఇది హోల్సేల్ ప్రైసే చెప్తుండేది. ఇది ఇది రిటైల్ ప్రైస్ చెప్పలేదు, హోల్సేల్ ప్రైసే చెప్తున్నా.
ఆహా, ఓకే, ఓన్లీ రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అండి. కలెక్షన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది.
దసరా నవరాత్రులు కానీ కలెక్షన్స్ అనేది మంచి కలెక్షన్స్, రేట్ కూడా కొన్ని చాలా రీజనబుల్ చేస్తున్నాం సార్. ఇది
అవునవును, నిజంగా చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్. ఏమన్నా ఓపెన్ చేయనా?
ఇది వచ్చేసి grey and maroon colour border, Butta concept ఇవంతా
ఆహా, కలెక్షన్ అయితే నిజంగా అదిరిపోతుందండి.
బుట్ట. ఇది పళ్ళు వస్తుంది. ఇది ఎంత బ్రోకెట్, దీనికి బ్లౌజ్ కూడా చిన్న బ్రోకెట్ వస్తుంది.
ఆహా,
వీళ్ళు వర్క్ అనేది చేయించుకోవాల్సిన అవసరం అనేది ఉండదు,
వర్క్ అసలు అవసరమే లేదు, ఎందుకంటే డిజైన్ వచ్చింది.
వర్క్ అవసరం ఉండదు.
అండ్ పళ్ళు మీద కూడా మీనా వచ్చేసిందండి.
మీనా వర్క్ ఇవంతా బుట్టా కాన్సెప్ట్ ఇది.
బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు. ఇంకా శారీ మీద టోటల్గా డిజైన్ అంతా ఇట్లుంటుంది. కాంబినేషన్ అయితే నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది.
దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉందినా.
ఫోర్ కలర్స్ అన్న.
ఫోర్ కలర్స్, ఒకటి గ్రే అండ్ మెరూను, పింక్ ఆనంద కలర్ ఇది వచ్చేసి.
ఆహా,
పింక్ ఆనంద.
సేమ్ ఫోర్ కలర్స్ అండి దీంట్లోనే మీరు చూడొచ్చు. ఓన్లీ రెండు వేల రెండు వందల యాభై. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి చీరలు. దసరా దీపావళికి బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు.
ఇది వచ్చేసి tea blue and purple colour. ఇది ఇది కూడా కానీ బుట్ట కాన్సెప్ట్. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది.
కలర్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయన్న, బాగున్నాయి.
దీంట్లో ఇంకొకటి పింక్ కలర్ ఉంది. Pink and grey colour border ఇది. పింక్ గ్రే కలర్ ఇది.
ఆహా, టోటల్ ఫోర్ కలర్స్.
బ్రోకెట్లో బుట్ట కాన్సెప్ట్ ఇది. ఫోర్ కలర్స్ ఉంటాయి దీంట్లో. Same design four colours available ఉంది.
ఇట్లా మీకు చీరలు ఎన్ని కావాలన్నా కూడా సప్లై చేస్తారు. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. క్వాలిటీ ఇవన్నీ లైట్ వెయిట్ వస్తాయనా?
ఫుల్ లైట్ వెయిట్గానే ఉంటుంది అవంతా. లైట్ వెయిట్, స్మూత్ క్వాలిటీ ఇదంతా. ప్లస్ దీంట్లో స్మూత్గా ఉంటుంది.
చాలా స్మూత్గా ఉంది.
దీంట్లో ఇంకోటి ఇది వచ్చేసి ఇది టూ థౌజండ్ టూ ఫిఫ్టీన్. ఇది కూడా గ్రే అండ్ లైట్ రాణి కలర్ బార్డర్ ఇది.
సేమ్ ప్రైస్లోనే
మీనా వస్తుంది బార్డర్లో అంతా,
మీనా బార్డర్ కాంబినేషన్ బాగున్నాయన్న కలర్స్.
మీనా బార్డర్ ఇది. మళ్ళీ దీంట్లో ఇంకోటి వచ్చేసి ఇది lemon gold maroon colour border. ఇది కంచి బార్డర్ అంటారు ఇది.
ఆహా,
Lemon gold maroon colour border ఇది. సిల్వర్ కలర్ బ్రోకెట్.
ఇది కూడా అంతేనా? సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అయినా. మన దగ్గర ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్కి ఒక రేట్ అనేది ఉండదు. ఒకే ప్యాటర్న్లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. Lemon gold maroon colour border ఇది.
పళ్ళు మీద అంతా డిజైన్ ఇది, శారీ మీద డిజైన్ ఇట్లుంటుంది. ప్రతి దాంట్లో కలర్స్.
మళ్ళీ దీంట్లో ఇంకో కలర్ ఇది. ఇది రాణి కలరు.
స్టార్టింగ్ అయితే వెయ్యి యాభై రూపాయల నుంచి స్టార్ట్ కదన్నా మన దగ్గర?
లేదన్నా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అన్న. Thousand five hundred to two thousand nine hundred వరకు మ్యాక్సిమం రేట్ అంతే.
okay, పదహైదు వందలు.
వచ్చి పర్పల్ అండ్ ఆరెంజ్.
కాంబినేషన్ అయితే హైలైట్ ఉందండి. ఇదంతా సిల్వర్ జరీ.
మళ్ళీ ఇంకో ఇది వచ్చేసి లైట్ లెవెండరు రెక్సోనా బార్డర్ ఇది. స్టిచ్చింగ్ బార్డర్ ఇదంతా.
ఏనా చీరలు చాలా ఉన్నాయి కదన్నా, స్టాక్ దండిగా ఉంది.
నా ఇది ఇంకా ఈ ప్రైస్లోనే ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయన్న. ఒక్కొక్కటి ప్రొవైడ్ చేస్తాము. మీరు స్క్రీన్ షాట్ తీసుకునేసి దాన్ని మీరు అడిగితే వీడియో కాల్లో మీరు బ్లౌజ్ ఎట్లుంది, పళ్ళు ఎట్లా అని చూసుకోవచ్చు.
చూడండి ఎంత బాగున్నాయి అసలు, మంచి క్లాస్గా ఉంటాయండి శారీస్. ఇటువంటి ప్రత్యేకమైన చీరల కోసం వెంటనే నవనందన సిల్క్ శారీస్ని అయితే విజిట్ చేయండి.
కలెక్షన్స్ అట్లా ఉంటాయి. మళ్ళీ క్వాలిటీ, ఫినిషింగ్, రేట్ కూడా చాలా రీజనబుల్గా చేస్తున్నాం విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపి
ఓన్లీ రెండు వేల రెండు వందల యాభై ఇవన్నీ చీరలు.
రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి. ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయన్న, అన్నీ ప్రొవైడ్ చేస్తాం ఒకసారి.
ఓకే అన్న, చూద్దాం మరి. ఓకే అన్న, ఇవెంతన్నా ప్రైస్ అన్న?
నా ఇది కూడా టూ థౌజండ్ టూ ఫిఫ్టీనా విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు.
ఓన్లీ రెండు వేల రెండు వందల యాభైలో మంచి మంచి కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయి.
అంటే ఇదంతా కొంచెం యూనిక్ కలెక్షన్స్ ఇది. ఇది కంచి బార్డర్ అంటారు ఇది.
ఆహా,
Light pink mustard colour border ఇది.
కనకాంబరం కలర్ అంటారు, మస్టర్డ్ కలర్ బార్డర్ ఇది. ఇది చిన్న చిన్న మీనా వస్తుంది దీనికంతా, స్మాల్ స్మాల్ మీనా.
కాంబినేషన్ అయితే నిజంగా అదిరిపోతుందండి.
లైట్ కనకాంబరం కలరు, మస్టర్డ్ కలర్ బార్డర్ ఇది.
ఆహా,
ఈ సారీ దీంట్లో వచ్చేసి ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా, త్రీ కలర్స్ ఉన్నాయి.
త్రీ కలర్స్ వస్తాయన్నా.
ఇది వచ్చేసి light green mustard colour border ఇది.
చూడండి, అసలు ఓపెన్ చేస్తే నిజంగా చాలా బాగున్నాయండి శారీస్.
ఇది వచ్చేసి రెక్సోనా కలర్ ఇది, Rexona with mustard colour border ఇది. లైట్ క్లాస్ కలర్స్ ఉన్నాయి ఇవంతా. లైట్ కలర్స్ చాలా లైక్ చేస్తున్నారు కదా, అందుకని ఇవన్నీ లైట్ కలర్స్ ఇవంతా. రెక్సోనా కలర్ ఇది.
చాలా ప్రత్యేకమైన చీరలు తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు, రెండు వేల రెండు వందల యాభై. ఇది కూడా
మరి ఇది వచ్చేసి tea blue, tea blue colour ఇది, మస్టర్డ్ కలర్ బార్డర్ వస్తుంది. బాడీ కలర్ అంతా చేంజ్ అయింది కానీ బార్డర్ కలర్స్ ఏం ఈక్వల్గా ఉంటుంది ఇవంతా.
అవును సేమ్ వచ్చేసింది.
టీ బ్లూ కలర్ ఇది.
ఏంటన్నా ఫోర్ కలర్సా టోటల్గా?
దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది దీంట్లో వచ్చేసి ఈ డిజైన్లో.
ఫాస్ట్గా తీసుకోండి, మళ్ళీ అయిపోతాయి, ముందే ఫెస్టివల్ కాబట్టి.
వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి చేస్తే మనము బార్డరు మళ్ళీ బ్లౌజు పళ్ళు ఎట్లుందని వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం నా వీడియో కాల్లోనే.
ఓకేనా, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది.
దీంట్లో ఇంకొక డిజైన్ ఉంది టూ థౌజండ్ టూ ఫిఫ్టీలోనే. ఇది కొత్త డిజైన్ ఇది,
బట్ డిజైన్లు హైలైట్ ఉన్నాయన్న, కొత్త డిజైన్.
ఇది కొత్త డిజైన్ ఇది ట్రెడిషనల్గా ఉంటుంది, ఇది చేపిస్తాం ఇది డిఫరెంట్ డిజైన్ ఇది.
ఓన్లీ ఇట్లాంటివి నవనందన శారీస్లోనే ఉంటాయి.
ఇది పళ్ళు,
పళ్ళు చూడండి అసలు
ఇది పళ్ళు. ఇది బాడీ వచ్చేసి ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది,
టోటల్ ఇది బాడీ డిజైన్.
డిఫరెంట్ కలర్ డిజైన్స్ ఇవంతా. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది నా దీంట్లో వచ్చి ఫోర్ కలర్స్ ఉంది.
ఫోర్ వస్తాయన్న కలర్స్.
ఒకటి పింక్, ఇంకోటి క్రీమ్ కలర్ వచ్చేసి ఇది కొన్ని క్రీమ్ అంటారు కానీ క్రీమ్కి లైట్ చాక్లెట్ ఇది మీనా. కానీ ఈ కలర్ అయితే వీడియో కంటే లైవ్లో చాలా సూపర్ ఉంటున్నాయి శారీ అయితే.
అవును నిజంగానే వీడియోలో కంటే లైవ్లో చాలా బాగుంది.
ఇది లైవ్లో అయితే చాలా బాగుంటుంది శారీ. దీంట్లో ఫోర్ కలర్స్ ఉంది ఇది.
డైరెక్ట్గా చూస్తానండి ఏదైనా, ఎందుకంటే లైటింగ్ అటు ఇటు వల్ల కొన్ని
ఎవరైనా అది ఉన్నాడు అంటే స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు. ఇది ఫోటో వచ్చి క్రీమ్ కలర్ ఇది, ఇది పింక్, ఇది క్రీమ్, ఇంకా టూ కలర్స్ ఉంది నా దీంట్లో వచ్చి.
చూడండి ఎంత బాగుంది అసలు, అన్నీ రేర్ కలర్సే.
అంటే ఇది ఇప్పుడంతా ఇట్లా డిఫరెంట్ కలర్స్ అంతా లైక్ చేస్తారు నా.
అవును కరెక్టేనా అదైతే.
ఇది కొంచెం డార్క్ పింక్,
అసలు కలర్స్ అయితే ఎక్కడ చూసుండరు, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసినాయి.
ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది, బ్లౌజ్ డిజైన్ వస్తుంది దీంట్లో,
బ్లౌజ్ అండి ఇది డిజైనర్ బ్లౌజ్, మరి వర్క్ కూడా అవసరం లే.
డిజైనింగ్ బ్లౌజ్ వస్తుంది. వీళ్ళు వర్క్ అంతా ఏం అవసరం లేదు. కానీ ఈ శారీస్కి వచ్చేసి ఇది జస్ట్ ఈ బాడీ డిజైన్ హైలైట్ నా.
అవును బాడీ డిజైన్ చాలా బాగుంది, కాంబినేషన్ చూడండి.
దీంట్లో just four four to five దీంట్లో గ్రీన్ ఒకటి ఉంది, ఇది గ్రీన్ కలర్ ఇది.
ఆహా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అసలు.
ఇది పింక్ కలరు పళ్ళు వస్తుంది, పింక్ కలర్ బ్లౌజు. ఈ బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది, డిజైనింగ్ బ్లౌజ్ అంటారు ఇది.
సార్ ఆల్మోస్ట్ బ్లౌజ్కి అంతా డిజైన్ వచ్చేసినట్టు.
డిజైన్ వస్తుంది ఇవంతా. వీళ్ళు మళ్ళీ దానికి డిజైన్ చేయించుకునే దానికి ఎక్స్ట్రా కాస్ట్ ఇదంతా అవసరం లేదు.
ఓన్లీ రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అండి.
రెండు వేల రెండు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపి. ఇది వచ్చేసి ఇంకొక సేమ్ ఈ ప్రైస్ టూ థౌసండ్ టూ ఫిఫ్టీకి ఇంకొక డిజైన్ ఇది.
అవును,
దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది నా.
ఫోర్ వస్తాయి కలర్స్.
ఫోర్ వస్తాయి. దీంట్లో బార్డర్ హైలైట్ నా, ఇది అంతా మీనా వర్క్ వస్తుంది. ఇది
చూడండి, అసలు బార్డర్ అయితే చాలా ప్రత్యేకంగా ఉంది, మంచి షైనింగ్ ఉంది.
చిన్న బార్డరు, అంతా మీనా వర్క్ వస్తుంది. ఇది total Meena work border అంతా
మీనా వర్క్ అన్న total sari border total Meena work వచ్చింది,
టోటల్ మీనా వర్క్. ఇది ఇట్లా ఉంటుంది శారీ వచ్చి. బ్లౌజ్ వచ్చేసి దీనికి ప్లెయిన్ వస్తుంది అన్న, ఇది ప్లెయిన్ వస్తుంది దీనికి వచ్చేసి.
ప్లెయిన్ వచ్చేసింది బ్లౌజ్. ఇంకా పళ్ళు అయితే ఇట్లుందండి డిజైన్.
పళ్ళు అయితే నార్మల్ పళ్ళు,
ఇంకా టోటల్గా మీనా వర్క్ బార్డర్లో అయితే ఇట్లుంది.
టోటల్ మీనా వర్క్ వస్తుంది. మీకు హై రిచ్ పళ్ళు కావాలంటే ఇంకో ఐటమ్ ఉంది, అది చూపిస్తా.
దీంట్లో అయితే ఫోర్ కలర్స్ కదన్నా.
ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉందన్న.
ఓకే,
ఇది లైట్ టీ బ్లూ, ఇది గ్రీను, ప్లస్ ఇంకోటి వచ్చేసి ఇది లైట్ లెవెండర్కి రెక్సోనా. ఇది
ఏమన్నా ఇంత బాగున్నాయి కలెక్షన్. ఎంత అన్న ప్రైస్ అనేవి?
నా ఈ కలెక్షన్స్ వచ్చేసి కొత్త కలెక్షన్, పర్పల్ అంతా మీనా బార్డర్ అయినా ఇది మీనా మీనా బార్డరు, లైట్ మీనా అంతా వస్తుంది ఇది బాడీకి.
బార్డర్ అయితే నిజంగా చాలా హైలైట్గా ఉంది.
నెక్స్ట్ ఇంకోటి ఏమంటే ఇంట్లో బ్లౌజ్ గుడకను మీనా వస్తుందా, బ్లౌజ్ గుడక మీనాగా వస్తుంది ఇంత.
అవునన్నా,
వీళ్ళు వర్క్ అనేది ఏమి అవసరం ఉండదు.
ఇది పళ్ళు అండి టోటల్గా.
ఇది పళ్ళు, ఇది
శారీ చూడండి, నిజంగా చాలా బాగుంది.
లైట్ పర్పుల్, అది మీనా ఇది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి పింక్ బార్డరు, పింక్ బార్డర్ ఇది వచ్చేసి ఆనియన్ కలర్ అంటారు ఇది.
ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి కదా నా ప్రతి దాంట్లో.
దీంట్లో ఈజీగా వచ్చి సెవెన్ కలర్స్ ఉన్నాయి నా దీంట్లో.
సెవెన్. ఆహా,
ఇది పింక్ బార్డర్ నా ఇది. ఇది బ్లౌజ్ కూడా దీనికి వచ్చి ఫుల్ వర్క్ వస్తుంది.
సేమ్ ముందు మాదిరే.
వీళ్ళు వర్క్ కనీసం ఎక్స్ట్రా కాస్ట్ అనేది పెట్టాల్సిన అవసరం లేదు, సేమ్ ఇదే సరిపోతుంది వీళ్ళకి. అంత మీనా బార్డర్ నా ఇది.
అవును,
ఓకే, దాంట్లో ఇంకోటి వచ్చేసి ఇంకా కొంచెం హై రిచ్గా కావాలంటే ఇది ఒకటి ఉంది నా శారీ.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి కాంబినేషన్.
ఇది రెక్సోనా కలర్ బాడీ, బార్డర్ వచ్చి రెడ్ ఇది.
సేమ్ చూసే దాంట్లోనే కలర్స్ అండి ఇవి.
దీనికి పళ్ళు అంతా జస్ట్ అంతా మీనా వర్కేనా ఇది, తోట మీనా వర్క్ పళ్ళు అంతా ఇది.
అవును, టోటల్గా మీనా వర్కే వచ్చింది.
బార్డర్ అంతా ఫుల్ మీనా వర్క్ ఇది. ఫుల్ రిచ్గా ఉంటుంది. వీళ్ళు శారీ రిసెప్షన్స్కి దీనికంతా కావాలనుకున్నా కూడా చాలా రిచ్గా ఉంటుంది.
అవును, రెడ్ అండ్ లైట్ గ్రీన్ కదనా.
అంటే ఈ తక్కువ కాస్ట్లో ఈ సెమీ పట్టులో ఇదైతే బాగానా, మీరు ఏమైనా ప్యూర్ పైన పెట్టుకుంటే టెన్ థౌసండ్ అవో కాస్ట్ పెట్టాలా.
చాలా కాస్ట్ పెట్టాల్సి వస్తుంది.
తక్కువ కాస్ట్లో అయితే కొంచెం యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి ఇవంతా,
బెస్ట్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దండి.
బెస్ట్ కలెక్షన్స్ అట్లే ఉంటాయి. ఇది వచ్చేసి light cream colour, cream colour, అది వచ్చేసి పర్పుల్ కలర్ బార్డర్ అది.
అంత మీ మీనా వర్క్ బాడీ బార్డర్ అంత అంత ఇది
బార్డర్ వచ్చేసి సేమ్ వచ్చింది, పళ్ళు అయితే మారిపోతుంది కదనా.
బార్డర్ అంతా ఫుల్ సేమ్, పళ్ళు చేంజ్ అవుతుంది, మీనా వర్క్ బార్డరు. దీనికి వచ్చేసి బ్లౌజు ఫుల్ ప్లెయిన్ వస్తుంది. ఇది
పళ్ళు అయితే ఒక్క నిమిషం స్టార్ట్.
ఇది వచ్చేసి cream colour, purple colour border. ఇది టోటల్ అంతా మీనా వర్క్ బార్డర్. ఇవంతా ఏ ఒక్కటే కానీ ప్లెయిన్ అనేది ఉండదు. టోటల్ మీనా వర్క్ బార్డరు. ఇది కూడా మీనా వర్క్ బార్డరు. పళ్ళు అనేది ఇంకా హైలైట్గా వస్తుంది. ఇది ఫుల్ మీనా వస్తుంది. ఇది
కలర్స్ అయితే అన్నీ ఉన్నాయి, ఆల్మోస్ట్ సెవెన్ కలర్స్ అంట. కానీ పళ్ళు అయితే ఇక్కడ చూడొచ్చు, ఒక్కొక్క దానికి ఒకలా ఉన్నాయి.
పళ్ళునే హై రిచ్గా వస్తుంది దాంట్లో. దీంట్లో సింపుల్ పళ్ళు ఉంటుంది, కొంచెం రిచ్ పళ్ళు ఉంటుంది.
అవును,
ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ బా బాడీ, ప్యారెట్ గ్రీన్కి పర్పుల్ కలర్ బార్డర్ నా ఇది.
చాలా భారీగా ఉంది అసలు కాంబినేషన్.
ఇది ఇది ఇంకోటి ఏమంటేనా, ఇది బాడీ అనేది ఫుల్ సింపుల్గా ఉంటుంది, కానీ బార్డర్ మాత్రం హైలైట్గా వస్తుంది దీంట్లో వచ్చేసి.
అవును, బార్డర్ అయితే చాలా హైలైట్గా ఉంది.
అంటే ట్రెడిషనల్ వచ్చేసి అంతాను మీనా కలర్ బార్డరే లైక్ చేస్తున్నారు అంతాను. కానీ తక్కువ ప్రైస్లో వచ్చేసి ఇది మంచి కలెక్షన్ అని అనుకుంటున్నాను నేను.
అవునన్నా, పక్కా హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ ఇంకోటి దీంట్లో ఇంకో టీ బ్లూ ఉంది నా కలరు.
మొత్తం మీకు సెవెన్ కలర్స్ వస్తాయండి.
ఇది టీ బ్లూ. ఇది బార్డర్ సేమ్ కలర్ బార్డర్. ఇది కొంతమంది ఈ కలర్లో బార్డర్ ఉండదా ఇవన్నీ అడుగుతారు, అందుకని సేమ్ టు సేమ్ ఉంటుంది.
అవునవును,
దీనికి వచ్చేసి పళ్ళు హైలైట్ నా ఇది.
ఆహా, సేమ్ రెడ్ కలర్.
ఫుల్ మీనా వరకు పళ్ళు ఉన్నాయి. ఇది
అవును, షైనింగ్ చూడండి అసలు ఎంత బాగుంది.
ఫుల్ మీనా వరకు పళ్ళు. ఇది ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది, మీనా వర్క్ ఉంటుంది బ్లౌజ్ కూడా.
మరి వర్క్ కూడా అవసరమే లేదు అసలు. చాలా గ్రాండ్గా ఉన్నాయండి శారీస్, మిస్ చేసుకోవద్దండి. నవనందన శారీస్ ధర్మవరంలో.
వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వీడియో కాల్లో వచ్చి ఆ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చూడట్ల వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం నా.
అవునన్న, ఇవే కనుక
సేమ్ ఈ ఈ కాన్సెప్ట్లో వచ్చేసి ఇంకో కొత్త డిజైన్ ఉంది నా, అది కూడా అది మంచి బిగ్ ఫ్లవర్, మంచి అంతా కొత్తగా అడుగుతా అంటారు, డిఫరెంట్గా డిజైన్ డిఫరెంట్గా డిజైన్ అని.
చూద్దామన్నా. అవునన్నా,
ఇది కొంచెము డిఫరెంట్ అని అనుకుంటున్నా.
ఏంటన్నా చాలా డిఫరెంట్ ఉంది అసలు. అబ్బా భారీగా ఉంది చూడండి.
ఇది పింక్ కలరు.
ఆహా,
ఇది బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుంది. ఇది బ్లౌజ్ బ్రోకెట్, ఇది డిజైన్ వస్తుంది.
అవునన్న, డిజైన్ ఉంది.
వీళ్ళు డిజైన్ అంతా అవసరం చేపించుకోవాల్సిన అవసరం లేదు.
ఇది టోటల్ పళ్ళు అండి.
ఇది వచ్చేసి టోటల్ బాడీనా ఇది.
టోటల్ శారీ మీద డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది.
దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉందినా.
దీంట్లో కూడా ఫోర్ ఉన్నాయన్న.
ఫోర్ కలర్స్ అవైలబుల్ వస్తుంది దీంట్లో.
అసలు భలే ఉన్నాయి శారీస్ అండి, మిస్ చేసుకోవద్దండి అసలు.
ఇది పింక్, ఇది వచ్చేసి కొంచెము గ్రే షేడ్. ఇది
ఆహా,
ప్రతి ఒక్క కలర్ కూడా కానీ యూనిక్గా ఉంటుంది అన్న. కలర్ యూనిక్ కలర్ నా ఇవంతా. అంటే అంత డిఫరెంట్ కలర్స్ ఏముంది, డిఫరెంట్ డిజైన్ ఏముంది అడుగుతుంటారే, వాళ్ళకంతా కొంచెం యూనిక్ డిజైన్స్ ఇవంతా.
పక్కా అన్న. ఇవన్నీ ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీస్ కాదండి, సెమీ పట్టు.
ఫ్యాన్సీ టైప్లో ఫ్యాన్సీ శారీస్ అయితే సెమీ పట్టునే ఇది.
మీరు ఫ్యాన్సీ అనుకుంటారు, ఇక్కడ సెమీ పట్టులోనే.
ఫ్యాన్సీ అయితే అనుకోవద్దండి, సెమీ పట్టులోనే డిఫరెంట్ డిజైన్స్ ఇవంతా.
అవును, అసలు చాలా రేర్ అండి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దండి.
ఈరోజు గ్రేలోనే ఇది పింక్ ప్లస్ ఆనంద, ఇది ఇంకో కలర్, ఇది థర్డ్ వన్ కలర్ ఇది.
ఆహా, ఓన్లీ నవనందనలో మాత్రమే ఇటువంటి చీరలు అయితే మీకు అవైలబుల్ ఉంటాయి, మిస్ చేసుకోవద్దండి.
అది మూడో, ఇది ఫోర్త్ కలర్ నా ఇది fourth colour light tea బ్లూకి వచ్చేసి ఇది ఒక్కొక్క డిజైన్లకు ఒక్కొక్క డిఫరెంట్ కలర్స్ ఉంటుంది ఇది.
Fourth colour చూడండి, అసలు డిజైన్ అయితే చాలా ప్రత్యేకంగా ఉంది,
ఇది డార్క్ గ్రీను ప్లస్ కనకాంబరం కలర్ బార్డరు, స్మాల్ బార్డర్ నా ఇది,
చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అన్న.
స్మాల్ బార్డర్ ఇది, స్మాల్ బార్డర్ ఇది.
అవును, స్మాల్ బార్డర్ వస్తుంది,
దీంట్లో వచ్చేసి ఇంకా టూ కలర్స్ ఉన్నాయన్న. ఇది టూ ఫోర్ ఫైవ్ జీరోనే చిన్న బార్డర్ ఇది. ఇది వచ్చేసి వైన్ కలర్ ఇది, వైన్కి పిస్తా గ్రీన్ బార్డర్ ఇది.
కాంబినేషన్ భలే ఉన్నాయి అన్న కలర్స్.
ఇది పిస్తా గ్రీన్ బార్డరు వైన్ కలరు. ఇది టూ ఫోర్ ఫైవ్ జీరోనా ఇది కూడా
అసలు క్వాలిటీ అయితే భలే ఉందండి అసలు చూడండి.
టూ ఫోర్ ఫైవ్ జీరో. ఈ పిస్తా గ్రీన్ బార్డర్కి ఇంకోటి మెరూన్ కలర్ అవైలబుల్ ఉంది నా డిజైన్,
బా భారీగా ఉన్నాయన్న కలర్స్.
మెరూన్ కలర్ ఇది, మెరూన్ పిస్తా గ్రీన్ బార్డరు,
ఆల్మోస్ట్ పిస్తా గ్రీన్ వచ్చేసినాయన్న బార్డర్ కొన్ని.
పిస్తా గ్రీన్ ఉంది నా ఇది. అంటే లైట్ కలర్స్ ఎక్కువ లైక్ చేస్తారు అడుగుతుంటారని అదే చేపించాం ఇది.
ఆహా,
ఇది టూ ఫోర్ ఫైవ్ జీరోనా, small border, small equal border ఇది.
small border. ఆహా,
దీంట్లో ఇంకొక డిజైన్ ఉంది, ఈ పీకాక్ మిర్రర్ డిజైన్ అని,
మిర్రర్ డిజైన్.
మిర్రర్ డిజైన్ ఇది. ఇది రెగ్యులర్గా సప్లై ఉంటుంది మన దగ్గర ఎప్పుడు. ఇది ఒక స్మాల్,
అంటే ఈ స్టాక్ అంతా మామూలుగా ప్రతి వీడియో ఇలాంటివే కదన్నా మనం తీసింది
అవును అవును, ఇది ఎక్కువ ఆర్డర్ ఉంది కాబట్టి ఇది ప్రతిసారి కంపల్సరీ వస్తుంది ఇది.
ఆల్మోస్ట్. ఇంకా ఈ చీరలకు ప్రత్యేకంగా అంటే నవనందన శారీస్ అన్నమాట.
ఇది లెవెండర్ బార్డరు రెక్సోనా బాడీనా ఇది, లెవెండర్ బాడీ రెక్సోనా బార్డర్ ఇది.
ఆహా,
ఇది Rexona body pink colour border నా ఇది. ఇట్లా పేస్టల్ కలర్స్ అయితే చాలా మంది లైక్ చేస్తే అదే పనిగా అడుగుతున్నారు నా ఇది.
అవునా, అవును.
ఇది గ్రీను కనకాంబరం కలరు. మళ్ళీ ఇంకోటి వచ్చేసి రెక్సోనా బార్డరు రాణి కలర్ బాడీనా ఇది.
ఆహా, చాలా బాగున్నాయి అన్న కలర్స్ డిజైన్స్.
ఈ కలర్స్ ఇట్లుంది దీంట్లో వచ్చి ఇదొక కలరు
దీంట్లో బిగ్ బార్డర్ ఉన్నాయి, స్మాల్ బార్డర్ ఉన్నాయి, కలర్స్ కూడా
బిగ్ బార్డర్ ఉందన్న. అది వచ్చేసి ఇంతకు ముందు మనము two nine five zero sale చేస్తాను. ఈసారి ఫెస్టివల్ కన్నా ఇంకా అది టూ హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తాను అది. ఆ కలెక్షన్స్ చూపిస్తా అది.
తగ్గించేశారు ప్రైస్. ఓకే అన్న.
ఇది మజంతా రెక్సోనా బార్డర్ నా ఇది,
ఆహా, డిజైన్ అంతా సేమ్ అండి. కలర్స్ అయితే మీరు చూడొచ్చు, లాంగ్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి అసలు. ఇట్లాంటి చీరలు మిస్ చేసుకోవద్దండి.
రెక్సోనా బార్డర్ ఇది
రెక్సోనా బార్డర్ కలర్ కలర్ అయితే కదన్నా
కలర్ వచ్చి రెక్సోనా బార్డరు, బాడీ వచ్చి మజంతా. ఇది వచ్చేసి chocolate by chocolate grey colour border నా ఇది.
స్క్రీన్ షాట్ చేసుకొని వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం. ఇది స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు కస్టమరు. కొత్త డిజైన్ అని డిఫరెంట్గా అయినా అడుగుతుంటారు కస్టమరు.
అవును, ఈ శారీస్ మార్కెట్లో నేను కూడా చూసా కదా, నా ఫోర్ థౌజండ్ వరకు ఉంది.
Light gold zari, pink lavender వచ్చేసి ఇది బాడీ డిజైన్. ఇది
Only two thousand four fifty rupees.
two thousand four ఫిఫ్టీనా. ఇది టూ కలర్స్ అవైలబుల్ ఉంది దీంట్లో.
అసలు ఈ ప్రైస్లో రావాలంటే నిజంగా చాలా టైం పడుతుంది మీకైతే, కానీ ఇప్పుడే ఇస్తున్నారు నవనందన శారీస్ వాళ్ళు. మంచి కలెక్షను, ప్రత్యేకమైన డిజైన్లు, టూ కలర్స్
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఇది పింక్ ఒకటి, ఇది లైట్ రాయల్ బ్లూ. ఈ దసరా ఫెస్టివల్ కనేసిన ఇది రెడ్ కాంబినేషన్స్ అనేది కొత్తగా ఉంది.
అన్న. ఆహా,
ఇంకోటి ఏమంటే ఈ లాస్ట్ టైం ఇంతకు ముందు వచ్చేసి మనము టూ నైన్ ఫైవ్ జీరోకి సేల్ చేస్తా అంటే ఈ శారీస్ అనేది రెగ్యులర్ సప్లై ఉంటాయి ఇదంతా.
ఈ శారీస్ అన్న. అవును
నేను సరే ఫెస్టివల్ ఈ ఫెస్టివల్ కనేసే కస్టమర్కి టూ ఫిఫ్టీ రూపీస్ ఇంకా మైనస్ చేస్తున్నాం నా.
అవును, ఎప్పుడు ఉంటాయి. ఓకే అన్న.
ఇప్పుడు ఈ కలెక్షన్స్ అనేది వచ్చేసి జస్ట్ టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుందన్న. ఫెస్టివల్ కనేసి రెడ్ కాంబినేషన్స్ అడుగుతుంటారన్న. ఈ రెడ్ కాంబినేషన్స్కి వచ్చేసి రెడ్ టీ బ్లూ నా ఇది బార్డరు, రెడ్కి పిస్తా గ్రీన్ ఇది.
అవునన్నా. ఆహా,
అంటే ఇది మన దగ్గర రెగ్యులర్ సప్లై ఎప్పుడు ఉంటుంది కదా, అందుకనే ఇప్పుడు ఫెస్టివల్ కనేసి ఇంకా ప్రతి శారీకి టూ ఫిఫ్టీ రూపీస్ ఇంకా డిస్కౌంట్ చేస్తున్నాం నా ఇది.
చాలా బెస్ట్ ప్రైస్ అండి అసలు.
ఇది ఇంకోటి ఏమంటే ఇది జస్ట్ టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తున్నాయి ఇది.
ఆహా, మామూలుగా టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్కి సేలింగ్ ప్రైస్ అనమాట.
ఓకే నైన్ ఇప్పుడు ఇంకా మనము టూ ఫిఫ్టీ రూపీస్ మైనస్ చేసి ఇస్తున్నాం నా ఇది.
కానీ ఇప్పుడు ఇక్కడ నవనందన శారీస్ వాళ్ళు అమ్ముతారు ఆ ప్రైస్కి, కానీ మీకోసం ఫెస్టివల్ కోసం ఆఫర్ ఇస్తున్నారు.
ఇది ఫెస్టివల్ రెడ్ కాంబినేషన్స్ నా ఇవంతా.
అసలు ఇది చూడండి, గోల్డ్ కలర్, సిల్వర్ కలర్,
ఇది వచ్చేసి రెడ్ పింక్ నా ఇది.
ఒకటే డిజైన్లోనే మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇస్తారు.
ఇది రెడ్ పింక్. ఈ రెడ్ పింక్కి వచ్చేసి బ్లౌజ్ కూడా పింక్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజు పళ్ళు పింక్ వస్తుంది దీనికి.
ఆహా,
ఈ శారీకి వచ్చేసి టోటల్గా ఫుల్ సెల్ఫ్ వస్తుంది ఇది.
ఉన్నారు అన్న. ఆహా,
ఇది బాడీ మాత్రమే సిల్వర్ మళ్ళీ గోల్డ్ మిక్స్ ఉంటుంది ఇది డిజైన్ సిల్వర్ గోల్డ్.
అవును, చాలా బాగుందండి. చూడండి శారీ,
పళ్ళు కూడా ఫుల్ సిల్వర్ వస్తుంది ఇది.
self colour,
blouse మాత్రం full plain వస్తుంది, self
plain blouse
plain blouse full self వస్తుంది ఇది. రెండు వేల ఏడు వందలేనా ఇంకా ఈ రెగ్యులర్ సప్లై ఉండే దాని నుంచి ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్ మైనస్ చేస్తాం మన పాత కస్టమర్లకి అందరికీను.
online అయితే రెండు వేల ఏడు వందలే. అవును, Okay, festival offer miss చేసుకోవద్దండి.
Festival offer two fifty ఇంకా మైనస్ అవుతుంది.
కరెక్ట్ అన్న, భారీ ఆఫర్ ఇస్తున్నారు.
ఇది వచ్చి ఇది పిస్తా గ్రీన్ పళ్ళు, పిస్తా గ్రీన్ బ్లౌజ్ అన్న ఇది.
అవునన్నా.
మళ్ళీ రెడ్ అని ఇచ్చి ఇది వచ్చేసి వైన్ కలర్ నా ఇది.
అన్న
ఇది వైన్ కలరు, ఈ పిస్తా గ్రీన్ బార్డర్ నా ఇది.
కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉన్నాయండి ప్రతిసారి. బా భారీగా ఉంది అసలు ఈ శారీ.
ఇది వైన్ పిస్తా గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తున్నా దీనికి వచ్చి
పళ్ళు ఇదే అనమాట. ఇది పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
పళ్ళు, ఇది ప్లెయిన్ బ్లౌజు.
శారీ మీదంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా ఉంటుంది.
ఇది బార్డర్. ఇవన్నీ రెండు వేల ఏడు వందల యాభై.
మళ్ళీ రెండు వేల ఏడు వందలేనా? రెండు వేల ఏడు వందలే.
రెండు వేల ఏడు వందలే నేనే మిస్టేక్.
ఇది వచ్చేసి వైన్ కలర్ ఫుల్ సెల్ఫ్. ఇది సిల్వర్ గోల్డ్ జరీ బ్రోకెట్. ఇది రెగ్యులర్ సప్లై వస్తుంటున్నా, ఇది కంటిన్యూస్గా ఇది మాకు సప్లై పోతానే ఉంది ఇది కస్టమర్లకి.
అవును, మంచి రిచ్ లుక్ ఉందండి శారీ కూడా. డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. అసలు క్లాత్ కూడా నిజంగా చాలా హైలైట్గా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి ఇవంతా, లైట్ వెయిట్.
ఫుల్ స్మూత్ క్లాత్ కుడుకాను. ఇది ఫుల్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇది.
అవును, మొత్తం సెల్ఫ్ కలర్లో చాలా గ్రాండ్గా అయితే ఉంటాయి.
సెల్ఫ్ కలర్స్ ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉంది నా, అది కూడా వీడియో ప్రొవైడ్ చేస్తాము.
అవును, ఇవంతా రెగ్యులర్గా ఉంటాయి. మీకు ఒకవేళ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఏమైనా కాంటాక్ట్ చేయండి.
రెగ్యులర్ సప్లై ఉంది నా, అందుకనేది ఇదంతా రెగ్యులర్ సప్లై ఇవంతా.
స్టాక్ ఉండడం ఒకసారి ఉండదు ఒకసారి ఉండదు అనేక లేదనమాట. రెగ్యులర్గా ఎనీ టైం ఎప్పుడు ఉంటుంది స్టాక్ అన్న వాళ్ళ దగ్గర. విజిట్ చేసి మీరైతే తీసుకోండి, మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి.
ఇది బుట్ట మోడల్ బ్రోకెట్. ఇది ఇది orange colour border, magenta colour body. ఇది ఇట్లుంటుంది. ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నా ఫ్రీ షిప్పింగ్ కలిపి.
అన్ని విధంగా ప్రత్యేకంగా. అవునన్నా,
ఇది బ్లౌజ్ ప్లైన్.
ప్లేన్ వస్తుంది. ఈ విధంగా మంచి అఫీషియల్గా ఉంటాయండి శారీస్. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది శారీ. ఇదే ఈ శారీ కొనాలంటే బయట ఈజీగా ఫోర్ వరకు సేలింగ్, ఫైవ్ కూడా అమ్ముతారు.
ఇంకా సెల్ఫ్ కలర్స్ ఉందన్న ఆరెంజ్ అంత డిఫరెంట్ కలర్స్, అది కూడా వీడియో ప్రొవైడ్ చేస్తాం.
అవునా,
ఇది ఈ సెల్ఫ్ కలర్స్లోనే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇవంతాను.
ఓకే అన్న.
ఇది ఆరెంజ్ వస్తుంది.
అవును, ఏంటన్నా ఇంత డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అసలు?
ఇది ఆరెంజ్ రెక్సోనా ఎల్లో సిల్వర్ జరీ మీనా వస్తుంది దీనికి వచ్చేసి.
డిజైన్స్ చాలా ప్రత్యేకంగా ఉంటాయన్న మీ దగ్గర.
కానీ దీన్ని ఇంకోటి ఏమంటే ఫుల్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తున్నాయి. ఇది
ఆహా, టోటల్గా ఇట్లుంటుందండి శారీ. లైటింగ్ ఒకసారి అటు ఇటు వల్ల మనకు వీడియోలో వేరేలాగా అనిపిస్తాయి. డైరెక్ట్గా చూసినారంటే నిజంగా చాలా బాగుంది.
ఇది ఆరెంజ్ కలర్. ఇది ఈ డిజైన్లోనే ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అన్న, సేమ్ ప్రైస్ సేమ్ ప్రైస్.
ఇవి ప్రైస్ ఎంతన్నా? అంతే సేమ్.
ఇది లైట్ లెవెండరు,
అవునా, ఎంత బాగుంది చూడండి శారీ.
ఇది వైన్ కలర్. ఇది
లైవ్లో చూస్తే నిజంగా చాలా బాగుంటుంది. వీడియోలో కంటే లైవ్లోనే బాగున్నాయండి శారీస్ కొంచెం.
కస్టమర్ స్క్రీన్ షాట్ చేసి వీడియో కాల్లో కూడా ప్రొవైడ్ చేస్తాం నా.
అవునన్న,
ప్లెయిన్ బ్లౌజ్ ఇది.
మంచి కలెక్షన్ ఉంది, మిస్ చేసుకోవద్దండి నవనందన శారీస్లో. ఇదంతా బార్డరు,
ఇది పళ్ళు, ఆ సిల్వర్ కలర్ బార్డరు, ఇదంతా ఫుల్ బాడీ.
బాడీ డిజైన్. ఇట్లా ఫైవ్ కలర్స్ ఉన్నాయి టోటల్గా.
దీంట్లో లెవెండర్లోనే ఇంకొక డిజైన్ ఇది. చిన్న చిన్న బుట్ట వస్తుంది ఇవంతా పింకు ఎల్లో.
ఓకే అన్న,
ఇది ఆరెంజ్లోనే సేమ్ డిజైన్ ఇది, సేమ్ ఇదే డిజైనే. ఇది ఆరెంజ్ కలరు,
ఆరెంజ్ కలర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫైవ్ కలర్స్ వరకు అవైలబుల్ ఉంటాయండి.
ఆరెంజ్ కలర్ ఇది. ఇది ఆరెంజ్ కలర్. ఇది
ఇప్పుడు మొత్తం ఇప్పుడు ట్రెండింగ్ కదన్న ఆరెంజ్ కలర్.
ఆరెంజ్ కా ఫుల్ ట్రెండింగ్ ఉంటుంది ఇవి వచ్చి
అవును, ఓకే, చాలా బాగున్నాయి శారీస్. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి.
ఆరెంజ్ కలరు. ఈ చిన్న చిన్న మీనా వస్తుంది ఇది.
డిజైన్ అయితే టోటల్గా శారీ మీద ఇట్లుంటుంది.
స్క్రీన్ షాట్ చేసుకొని వీడియో కాల్ చేసి ప్రొవైడ్ చేస్తాం నా.
కొంచెం లైటింగ్ వల్ల అటు ఇటు కనిపిస్తాయి. డైరెక్ట్గా విజిట్ చేసి చూసి తీసుకోండి, నిజంగా చాలా ఫిదా అవుతారు, అంత బాగున్నాయి డిఫరెంట్గా. అలానే ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది. ఓకే, అడ్రస్ చెప్పండి ఒకసారి.
నవనందన శారీస్, ధర్మవరం తొగటా స్ట్రీట్ నా.
Togata street.
Togata street.
Okay, visit చేయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయి, హోల్సేల్ రిటైల్ రెండు ఉన్నాయి. ఓకే, కాంటాక్ట్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.